చూడు.
అయ్యా చేస్తే చూడు.
వెలిగించు, ఎప్పుడే ఎప్పుడు వెలిగించు బాకు రేవతి. ఒరే ఒరే, ముక్కు మీదకి వస్తుంది. చూసా ఎంత ప్రమాదాన్ని తప్పించుకున్నావా? నువ్వు కూడా అర్థం చేసుకుంటున్నావా నేనేం చెప్తున్నానని? మాడిపోకుండా ఏయమ్మా దోశ. ఇవన్నీ తోమాలా? ఆ? దోశ వేసుకుంటుంది. ఏ, ఉబ్బినట్లేదే, ఇంతేనా వచ్చేది దోశ? మాడిపోతుందమ్మాయి. ఆడెవరున్నారా? ఇవన్నీ తీయలేదే. ఎవరు నిద్రపోతుంది. దానిలో కూర ఏం చేస్తున్నా? ఆ? పచ్చడి చేసా? ఎప్పుడు? మొన్న చేసా? ఈరోజు చేయలే? ఆ? ఏమో పాపం. నిమిషానికి ఎన్ని దోశలు వేయగలవా? టిఫిన్ షాప్ ఏమైనా పెట్టుకుందాం రేవతి, సంపాదించుకునేదానికి. ఆ?
పెట్టుకుందామా వద్దా? నువ్వు చెప్పుమా. టిఫిన్ షాప్ పెట్టుకుందాం వద్దా? ఎందుకంటే బయటికి వెళ్ళి తిరగడము, అక్కడక్కడ పని చేసుకోవడము, వాళ్ళ చేత మాటలు పడటము నాకు ఇష్టం లేకుండా పోయింది. అందుకే ఒక డిసైడ్ అయినా, ఒక చిన్న షాపు లేదా టీ షాప్ ఏదైనా పెట్టుకొని దాంతో బతికేద్దాం అనుకుంటున్నా. రోజుకు ఒక 100 రూపాయలు చాలు, టెన్షన్ లేని లైఫ్. ఏమంటావు చెప్పు, చేసుకోమంటావా? నెలకి 1,00,000 రూపాయలు కావాలా, ప్రశాంతంగా ఉన్న జీవితం కావాలా? చెప్పు రేవతి. ప్రశాంతమైన జీవితాన్నే కోరుకుంటారు కదా ఎవరైనా సరే. నువ్వు ఎలాంటి జీవితాన్ని కోరుకుంటున్నావు? సమాధానం చెప్పు. నాకు అర్థమైపోయిందిలే, నెలకు 1,00,000 రూపాయలు సంపాదించు, కింద మీద పడి నువ్వు ఏమైనా అయిపో, అంతేనా? ఒక చిన్న టీ షాప్ పెట్టుకుంటే రోజుకు ఒక 300 నుంచి 400 మిగిలుద్ది. అంటే నెలకు వచ్చేళ్ళకి 12,000 వస్తాయి. ఎంత హ్యాపీగా బతకొచ్చు. అలాగే నువ్వు మార్నింగ్ వచ్చేసి టిఫిన్ షాప్ పెట్టుకున్నావా, ఇడ్లీలు దోశలు వేసుకుంటూ ఉన్నావా, దానికి ఒక నీ ఫ్యామిలీ గడిచిపోద్ది. అంటే నీ పర్సనల్ విషయాలు అంటే ఉంటాయి కదా, నువ్వు కూడా ఒక కేజీ బంగారం కొనుక్కోవాలని కోరిక ఉంది కదా నీకు, ఆ కోరిక తీరుతుంది. అలానే నాకు కూడా ఈ టెన్షన్స్ ఈ ప్రెషర్స్ తట్టుకోలేకపోతున్నా. చదువుకున్న వాడికంటే సాకలోడు నయం అన్నారు. ఆ విషయం నాకు ఈ మధ్య ఈ మధ్యనే గుర్తుకొస్తూ ఉంది. నీ ఒపీనియన్ ఏంటి రేవతి? చెప్పుమా, చెప్పు బేబీ. చెప్పితే కానీ నాకు అర్థం కాదు కదా, చెప్పుమా. సైలెంట్ ఈరోజు? అదైనా చెప్పు. Okay, enjoy your self. దోశలు ఎంత బాగా వేస్తున్నావు, కసుకొని కసుకొని తిప్పుతున్నావు. నాకు అప్పుడే అర్థమైపోయింది నీ చేత టిఫిన్ సెంటర్ పెట్టించాలని. ఒక చిన్న 4 చక్రాల బండి అయితే కొనిస్తాను నీకు, ఓకేనా? దాని మీద గ్యాస్ పెట్టుకో, అలానే అన్నీ పెట్టుకో, ఏ ఉంటాయి కదా నీ సామాన్లు, దోశలు వేసేదానికి టిఫిన్లు వేసేదానికి, అవి పెట్టుకొని హ్యాపీగా బతికేసి. నా గురించి అస్సలు ఆలోచించవద్దు. నేను డిసైడ్ అయిపోయినా లేబర్ పనికి వెళ్ళిపోవాలని. ఈ జాబ్ వద్దు, ఏమి వద్దు. ఎన్ని రోజులు కష్టపడితే ఎంత వస్తుంది చెప్పు? టెన్షన్లు బాధలు ఇవన్నీ తట్టుకోలేక నేను ఎన్ని బాధలు పడుతున్నాను. నీకు చెప్తే నువ్వు అర్థం చేసుకోవటం లేదు. ఏమైనా అంటే ఏడుస్తావు.
ఆ? ఒకసారి ఆలోచించు రేవతి. డ్యూటీలు చేస్తే ఏం రాదు రేవతి. ఏమైనా పెద్దగా ఏదైనా చేయాలా? ఏం చేయాలా చెప్పు, ఏం చేద్దాం చెప్పు, సమాధానం చెప్పు. ఇట్లాగ ఇంటికి వెళ్ళి పాసి పని చేసుకున్నా కూడా డబ్బులు వస్తాయి తెలుసా?